అందరికీ నమస్తే అండి. సో ఇప్పుడు రాష్ట్రంలో ఒక కొత్త పరిణామం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది బీసీలకి సీట్లు. సో మొదటి నుంచి సాంప్రదాయబద్ధంగా కమ్మ, కాపు లాంటి సామాజిక వర్గాలకు మాత్రమే ఇచ్చిన సీట్లు కూడా ఇప్పుడు బీసీలకు ఇస్తున్నారు. ఉదాహరణకు ఏలూరు ఎంపీ, ఇప్పుడు వరకు అక్కడ చూసుకుంటే మొదటి నుంచి కమ్మ సామాజిక వర్గమే ఆధిపత్యం ఎంపీ సీటు. మొన్న ఎన్నికల్లో మాత్రమే వెలమిచ్చారు. సో ఇప్పుడు అక్కడ వైసీపీ బీసీకి ఇచ్చింది. అలాగే నరసరావుపేట, పల్నాడు, అక్కడ కూడా కమ్మ, కాపు ఈ రెండు సామాజిక వర్గాలకే ఎక్కువగా ఇస్తుంటారు, బీసీలు చాలా అరుదు. అక్కడ కూడా ఎంపీ సీటు బీసీలకు ఇచ్చారు యాదవ్ కమ్యూనిటీకి. అలాగే ఇంకా కొన్ని నియోజకవర్గాలు చాలా చోట్ల మైలవరం ఎమ్మెల్యే కావచ్చు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 5 ఎంపీ సీట్లను, దాదాపుగా ఒక 18 ఎమ్మెల్యే సీట్లు బీసీలకు ఇచ్చేసి బీసీలకు రాజకీయంగా ఎంకరేజ్ చేశాము అని చెప్పుకోవాలనేది పొలిటికల్ మార్కెటింగ్ చేయడానికి వైసీపీ ప్లాన్. సో ఇది తెలుగుదేశం పార్టీని ఇరుకుని పెట్టడానికి, టీడీపీని ఒక ట్రాప్లో పెట్టడానికి. సో మరి దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? రాజకీయంగా బీసీలు ఏమైనా వైసీపీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందా? నిజానికి గత ఎన్నికల్లో అయితే బీసీల్లో ఎక్కువగా ఉన్న యాదవ్ కమ్యూనిటీ చూసుకుంటే గత ఎన్నికల్లో 2019 ఎలక్షన్స్లో టీడీపీకి 44% మంది ఓటు వేశారు, వైసీపీకి 45% మంది వేశారు. అంటే ఎంతో కొంత వైసీపీకి ఒక 5% ఎక్కువ, కాదు కాదు సారీ, టీడీపీకి 45% వేశారు, వైసీపీకి 44% వేశారు గత ఎన్నికల్లో. టీడీపీ వైపే విన్నారు గత ఎన్నికల వరకు అది. ఇక చేనేత పద్మశాలి సామాజిక వర్గం, చేనేత పద్మశాలి దేవాంగ ఆ కమ్యూనిటీ టీడీపీకి 47%, వైసీపీకి 44% వేశారు. వాళ్ళు కూడా టీడీపీకే ఎంతో కొంత ఎక్కువ. ఇక నాయి బ్రాహ్మణులు చూసుకుంటే టీడీపీకి 42% ఓట్లు, వైసీపీకి 48% ఓట్లు వేశారు. రజకులు టీడీపీకి 41%, వైసీపీకి 52% వేశారు. శెట్టిబలిజ సామాజిక వర్గం టీడీపీకి 43.5%, వైసీపీకి 52.5% మంది వేశారు. ఈడిగ కమ్యూనిటీ టీడీపీకి 40%, వైసీపీకి 54% వేశారంట. కాళింగ కమ్యూనిటీ చూసుకుంటే టీడీపీకి 43%, వైసీపీకి 48.5% వేశారు. అంటే మిగిలినవి అదర్స్ అనుకోవచ్చు, జనసేన, బీజేపీ అదర్స్ అనుకోవచ్చు. తూర్పు కాపులు చూసుకుంటే టీడీపీకి 41.5, వైసీపీకి 52.5% వేశారు. ఇలా అంటే బీసీల్లో ప్రధాన కమ్యూనిటీ. ఇంకా వీళ్ళే కాకుండా మత్స్యకారులు ఉన్నారు, మత్స్యకారులు కూడా వైసీపీకి 52.5% వేశారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా కమ్యూనిటీస్ బీసీల్లో వైసీపీకి వేశారు గత ఎన్నికల్లో. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పొలిటికల్ వేవ్ కావచ్చు, రకరకాల కారణాలు. కానీ మొదటి నుంచి టీడీపీ వైపు ఉన్నది మాత్రం చేనేత, పద్మశాలి, దేవాంగ ఆ కమ్యూనిటీ ప్లస్ యాదవ్ కమ్యూనిటీ, వీళ్ళిద్దరు మొదటి నుంచి టీడీపీకి పాజిటివ్ ఉంటారు.
శెట్టిబలిజ, గౌడ వాళ్ళు కూడా 50-50 ఉండేవాళ్ళు, గత ఎన్నికల్లో వైసీపీకి వేశారు. సో ఇప్పుడు వైసీపీ ప్లాన్ ఏంటంటే 50% సీట్లు బీసీలకు ఇవ్వాలి అనే ప్లాన్. పోనీ 50% అంటే 88 అసెంబ్లీలు ఇవ్వకపోయినా అట్లీస్ట్ ఒక 70 నుంచి 75 అసెంబ్లీలు అయినా ఇవ్వాలి అనేది వాళ్ళు అనుకుంటున్న ప్లాన్. నిజానికి ఇప్పుడు అంటే 2019లో జరిగిన ఎన్నికల్లో బీసీలు 36 మందే గెలిచారు ఎమ్మెల్యేలుగా. ఓవరాల్గా 175 మంది ఎమ్మెల్యేల్లో కూడా 36 మందే బీసీలు ఉన్నారు. ఇక 2014 ఎన్నికల్లో మొత్తం 175 మందిలో కూడా 32 మంది మాత్రమే బీసీలు ఉన్నారు. సో ఇప్పుడు కనీసం సగం మంది బీసీలు ఉండాలి అనే బీసీ నినాదంతో వైసీపీ జనంలోకి వెళ్తుంది. సో ఈ ట్రాప్లో ఒక రకంగా టీడీపీ ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇప్పటికిప్పుడు బీసీలను తీసుకొచ్చి సీట్లు ఇవ్వలేరు. కొంత ఒత్తిడి అయితే ఉంది, టీడీపీ మీద ఒత్తిడి ఉంది. బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు వాళ్ళు వీళ్ళు అడుగుతున్నారు. చంద్రబాబు గారిని కలిసి టీడీపీలో ఉన్న బీసీలు అడుగుతున్నారు, సార్ మనకి సీట్లు ఇవ్వాలి, వాళ్ళు చూస్తే ఎక్కువ మందికి ఇస్తున్నారు, మనం ఇవ్వలేకపోతున్నామని. సో ఆ ఒత్తిడితో టీడీపీ ఇప్పుడు ఒక రకంగా ఆత్మరక్షణలోకి వెళ్ళిపోయింది. సో అయితే చాలామంది చెప్పేది ఏంటంటే అన్న కులం చూడరు, వైసీపీ మీద బాగా వ్యతిరేకత ఉంది, ప్రభుత్వ పరిపాలన బాగాలేదు, సో అసలు ఈసారి ఈ ఎలక్షన్స్లో కులం పట్టింపు ఉండదు అని అయితే అంటున్నారు. కానీ గత ఎన్నికలను బేస్ చేసుకుంటే నిజంగా కులం పట్టింపు ఉంటే కనుక అన్ని వర్గాల్లో కూడా వైసీపీకి ఎంతో కొంత ఎక్కువ రావాలి. కానీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ ధరల పెరుగుదల కావచ్చు, ఈ అభివృద్ధి లేకపోవడం కావచ్చు, ఈ విద్యుత్ ఛార్జీలు పెంచడము, ఇవన్నీ చాలా వ్యతిరేకత ఉంది కాబట్టి మేబీ ఈ వర్గాలు ఏమైనా వ్యతిరేకంగా ఉన్నాయేమో, ఈ వర్గాలు గత ఎన్నికల కంటే తక్కువ వేస్తారేమో చూడాలి. సో ఓవరాల్గా బీసీ కమ్యూనిటీ సెంటిమెంట్ ద్వారా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో గెలవాలనే వైసీపీ ప్లాన్ని కేవలం ప్రభుత్వ వ్యతిరేకత ద్వారా మాత్రమే అడ్డుకోవాలని టీడీపీ చూస్తుంది. టీడీపీ దగ్గర దీనికి తగ్గట్టు వ్యూహం లేదు, సరైన బీసీ నాయకత్వం లేదు. బీసీలు ఉన్నప్పటికీ, ఏదో ఉత్తరాంధ్రలో ఉన్నప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా వేరే చోట్ల కొత్తగా బీసీ నాయకులు ఎవరూ లేరు. బీసీ నాయకులు ఉన్నా వాళ్ళకి సీట్లు ఇచ్చి గెలిపించేంత టీడీపీలో లేదు. వాళ్ళకి సీట్లు ఇస్తే డబ్బులు కూడా వీళ్ళే పెట్టుకోవాలి. సో అది పార్టీలో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సో అలా రాష్ట్రంలో రాజకీయం మొత్తం ఒక కమ్యూనిటీ, కొంత కమ్యూనిటీల చుట్టూ తిరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ట్రాప్లో ఒక టీడీపీని ఇరికించడంలో సక్సెస్ అయ్యారు. మరి దీన్ని ఎదుర్కోగలరా లేదా అనేది చూద్దాం. Thank you.